హలో అండి, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. నా పేరు Nagamani అండి. నేను ప్రతిరోజు వీడియోస్లో అయితే మా జీవన విధానం, ఇంకా పిల్లల్ని స్కూల్కి రెడీ చేసి పంపించుకోవడం, ఇంట్లో ఉండే పెద్దవాళ్ళని చూసుకోవడం, ఇదే నా దినచర్య అండి. ఇది తప్పించి జీవితంలో మరొకటి లేదు నాకు. ఇంకా ప్రతి ఆడవాళ్ళు అంతే. ఇంకా నేను ఇంట్లో చేసుకునే పనులు, పిల్లల విషయం ఇదంతా కూడా వీడియోస్లో చూపిస్తూనే ఉన్నాను. ఇంకా ప్రతిరోజు లాగానే ఈ రోజు అయితే నేను వీడియోలో ముగ్గురు పిల్లలండి నాకైతే, ఒక బాబు, ఇద్దరు పాపలు. వాళ్ళని ఏ విధంగా నేను స్కూల్కి పంపించుకుంటాను, ఇంకా తర్వాత మిగిలిన పనులు చేసుకుంటూ పెద్దవాళ్ళని చూసుకుంటూ ఎలా ఉంటున్నాను అనేది ఈ వీడియోలో అయితే షేర్ చేయడం జరిగిందండి. చూసిన వారు ఎవరైనా సరే మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల వీడియో రీచ్ అయ్యి వేరొకరికి వెళ్తుందనే ఆశతోటి అడుగుతున్నాను. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే ఉదయాన్నే నేను చీకటి ఉండగానే లేచానండి, 5:30 ఆ టైంలో అయితే. ఇంకా బయట వీడియో తీయడానికి లేదు, ఎందుకంటే చాలా చీకటిగా ఉంది ఆ టైంలోను. ఇంకా బయట తుడుచుకొని, ఇంకా ఈ వసారా బయట ఉండే రేకుల షెడ్ ఇదంతా తుడిచేసుకొని, బయట పొయ్యి దగ్గర కూడా తుడుచుకొని పొయ్యి అంటించుకునేసరికి వెలుతురు వచ్చింది. ఇంకా పొయ్యి అంటించి నీళ్ళకుండ వేసి ఆ తర్వాత బియ్యం కడిగేసి పక్కన పెట్టుకున్నాను. ఎసరకుండ కూడా దగ్గరలోనే ఉంచుకున్నానండి. నీళ్లు కాగిన వెంటనే దాన్ని దించేసి ఎసరు పెట్టుకొని అన్నం చూసుకుంటూ ఇక్కడ గ్యాస్ దగ్గర పని, టిఫిన్ పని, ఇంకా కూరలు వంటలు చేసుకోవాలి కదండి. పొద్దున్నే పిల్లల్నేమో స్కూల్కి పంపించుకోవాలి. ఇంకా నేనైతే ముందు టిఫిన్ వేసేద్దామనేసి ఇడ్లీకి రెడీ చేసుకుంటున్నాను. ఈ పనులన్నిటికంటే ముందు ఏంటంటే నీళ్ళు వస్తాయండి మాకు. ఉదయాన్నే 5 గంటలకే స్టార్ట్ అయిపోతాయి. ఇంకా లేవగానే నీళ్ళు అయితే పట్టేసుకుని ఒక బిందె ఇక్కడ పెట్టుకుంటాను. మంచినీళ్ళు వంటకి అవే వాడుతూ ఉంటానండి. చాలా రోజుల నుంచి అయితే నేను దోశ కానీ ఇడ్లీ కానీ వేయట్లేదండి, ఎందుకంటే మినపప్పు అయిపోయింది. ఇంకా మినుములు అయితే ఆడించుకుని వాటిని జల్లించుకుని చెరుక్కుని ఆరబెట్టుకుని ఇంకా నిన్ననే నానబోసి ఇక ఇడ్లీ పిండి అయితే రెడీ చేశాను. నేనైతే 3 గ్లాసులు పప్పు పోసుకుంటే ఒక 5, 5.5 గ్లాసులు అయితే రవ్వ కలుపుకుంటాను, ఇడ్లీ రవ్వ. ఇక నైట్ అంతా అది బయట ఉంచుకుంటారు కొందరైతే, నేనైతే ఒక గంట మాత్రమే బయట ఉంచి తర్వాత అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి. బాగా పులిసినా కానీ పిల్లలు తినడానికి ఇష్టపడరు, అందుకని నేను ఫ్రిడ్జ్లోనే ఉంచేస్తాను. ఉదయాన్నే ముందు బయట పెట్టుకుని ఆ పిండిని మిగతా పనులన్నీ చేసుకున్నాక కాస్తంత లూజ్ అవుతుంది కదండి, అప్పుడైతే దానిలో సాల్ట్ తగినంత వేసుకుని ఇడ్లీ అయితే వేస్తాను. పనులన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా అవ్వాలంటే వేడివేడిగా టీ వెళ్ళవలసిందే కదండి. అది తాగడానికి కూడా అంత తీరికగా ఉండదు, కూర్చొనో నిలబడో తాగడానికి కూడా అవ్వదు. ఏదో ఒక పని చేసుకుంటూనే అయితే తాగేస్తాం కదండి. నాలా ఇలా పనులు చేసుకుంటూ కూడా టీ తాగే వాళ్ళు ఉంటారు నాకు తెలుసు. ఇంకా కాస్తంత టైం దానికోసం కేటాయించుకోవాలి, కానీ ఈ లోపు ఇంకొక పని చేసుకోవచ్చు కదా అని ఏదో ఆత్రం అండి, ఏదో కొండలన్నీ విరగదీసి పిండి కొట్టేద్దామనేసి పొద్దు పొద్దున్నే ఇలా చేస్తూ ఉంటాం మనం. ఇంకా నేను ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుంటున్నానండి కూర కోసం. ఆల్రెడీ నేను బంగాళదుంపలు అయితే పొయ్యి మీద పెట్టుకున్నాను, అవి ఉడుకుతూ ఉన్నాయి. ఇంకా ఒక పక్క అయితే ఇడ్లీ కూడా ఉడుకుతూ ఉందండి. ఇంకా దుంపలు అయితే ఉడికిపోయాయి, వాటిని దించేసి చట్నీకి అయితే ఈ పల్లీలు అయితే వేయించుకుంటున్నానండి. ముందు పల్లీలు వేసి నూనెలోను ఆ తర్వాత పచ్చిమిర్చి వేస్తే పల్లీ చట్నీ చాలా బాగుంటుందండి. నేను ఇలా మొన్ననైతే ముందు పల్లీలు వేసేసి ఆ తర్వాత పచ్చిమిర్చి వేసి చేస్తే ఆ రోజు చాలా టేస్టీగా ఉందన్నారు పిల్లలు. ఇక ఆ రోజు నుంచి అలానే చేస్తున్నాను. ఆల్రెడీ ఉల్లిపాయలు అయితే తరిగేసుకున్నాను కదండి, వాటిని అయితే కూర వండేస్తున్నాను. బంగాళదుంపలు అయితే ఆ తొక్క తీసేసి వాటిని కూడా నేను చిన్న చిన్న పీసెస్ లాగా అయితే కట్ చేసుకుని ఈ కూర కూడా రెడీ చేసుకుంటున్నానండి. ఎప్పుడు మామూలుగానే వండుతున్నాను, అందుకని ఈసారి అయితే ఉడకబెట్టి ఇలా కర్రీ అయితే చేస్తున్నానండి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఈ దుంపలు కూడా అందులో వేసేసుకుని ఉప్పు కారం తగినంత వేసేసుకుని కొద్దిగా పసుపు కూడా వేసి నీళ్ళైతే పోసుకుని మూత పెట్టేసుకున్నాను. దాన్ని చూసుకుంటూ టిఫిన్ అయితే పిల్లలకి రెడీ చేసుకుంటున్నానండి. ఇడ్లీ అయిపోయింది. బాబు అయితే ఒక హాఫ్ అన్ అవర్ ముందే వెళ్తాడు. ఇంకా తనకైతే నేను చట్నీ కూడా రెడీ చేసేసాను. ఇంకా తనకైతే టిఫిన్ పెడుతున్నానండి. ఇలా చాలా చాలా హడావిడిగా ఉంటుంది. ఒక పని చేసుకుంటూనే ఇంకొక పని అయితే అది పురమాయించుకోవాల్సి వస్తుంది. ఒక పక్కన అన్నం ఉడుకుతుందండి పొయ్యి మీద, కట్టెల పొయ్యి మీద. ఒక పక్క ఏమో కూర ఉడుకుతుంది. ఈ లోపైతే బాబుకి చూసుకోవాలి. బాబుకి టిఫిన్ పెట్టిన తర్వాత పొయ్యి మీద అన్నం ఉడుకుతూ ఉంది కదండి. పొయ్యి మీద అన్నాన్ని గ్యాస్ మీద కూరని చూసుకుంటూ అటు ఇటు చాలా రౌండ్లే వేయాల్సి ఉంటుందండి. ఒక్క క్షణం ఆలస్యమైనా అన్నం చిముడిపోతుంది కదా. ఇంకా కూర కూడా దగ్గర పడిపోయిందండి. దానిలో అయితే కొద్దిగా మసాలా నేను ఇంట్లోనే దంచుకుని పెట్టుకుంటాను, అదైతే కొంచెం వేసుకున్నానండి. ఇంకా మనకి కొత్తిమీర ఉండి వేసుకున్నా కూడా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇందులో మేతి ఇంకా మెంతికూర అలాంటివి కూడా వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. ఇలా అయితే పిల్లలు ఇష్టంగా తింటారండి. మసాలా ఫ్లేవర్ తగులుతుంది కదా. ఇంకా రోజు వండే కన్నా ఇలా వండితే అప్పుడప్పుడు కూడా చాలా బాగుందని అయితే పిల్లలు అంటారు. ఇంకా కూర రెడీ అయిన తర్వాత బాబుకి అయితే బాక్స్ పెట్టేశానండి. ఇంకా తనైతే రెడీ అయిపోయాడు. ఇంకా తన చదివే స్కూల్ వచ్చేసి మా ఊళ్ళోనే ఉంటుందండి. అయినా కానీ ఉదయాన్నే 7:30 కల్లా హార్న్ కొడుతుంది. ఇంకా పరుగు పరుగున వెళ్ళిపోవాల్సిందే. ఇంకా పాపలిద్దరైతే ఇంకా పొరుగురు వెళ్ళి రోజు రావాల్సిందే, వెళ్ళి రావాల్సిందే. వీళ్ళైతే బాతింగ్లు ఇంకా బ్రషింగ్లు అంటూ హడావిడిగానే ఉన్నారు. జడలు వెయ్యాలి వీళ్ళకి. ఇంకా వీళ్ళైతే వీళ్ళ పనులు వీళ్ళు చేసుకుంటున్నారండి. చిన్నప్పుడైతే అన్ని పనులు మనమే చేయాలి, కానీ ఒక ఏజ్ వచ్చిన తర్వాత అన్నీ వాళ్ళే చేసుకుంటారు. చిన్నప్పటి నుంచి కూడా అన్ని పనులు మనమే చేస్తాం కానండి, ఒక ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళకి కొన్ని కొన్ని పనులు అయితే మనం నేర్పించాలి. ఏది ఎలా చేసుకోవాలి ఏంటో వాళ్ళకి తెలియాలి కదా. ఇంకా నేను నీళ్ళైతే కట్టెల పొయ్యి మీదే కాస్తానండి. హీటర్లు అలాంటివి ఏమీ వాడను. ఎంత పొలలో కాలకపోయినా కానీ ఈ పొయ్యి వెలగాల్సిందే, నీళ్లు కాగవలసిందే. ఇంకా పిల్లలైతే స్నానాలు అవి చేస్తూ ఉన్నారండి. వాళ్ళకు కూడా జడలు వేయాలి. ఇంకా నేను ఇడ్లీలు అయితే మిగిలినవన్నీ పక్కకు పెట్టేశాను. పాపలిద్దరూ కూడా టిఫిన్ చేసిన తర్వాత ఇంకా మాకు కూడా ఉండాలి కదండి, వేడిలో వేడి ఇంకా మాకు కూడా వేసేసుకుంటే దాని పని అయిపోతుంది టిఫిన్ పని అనేసి ఇడ్లీ కూడా ఇంకొక వాయి వేసేసాను. అది ఉడుకుతూ ఉంది. పక్కనేమో కొద్దిగా పిండి ఉందండి అడుగున, ఇక అది కూడా చిన్న అట్లా అయితే వేసేసాను. ఇంకా ఇడ్లీ పిండితోనే నేను అట్లు కూడా వేస్తూ ఉంటానండి. ఇలాంటి అట్లయితే బియ్యం పిండితో కూడా వేసుకోవచ్చు. మినపరుబ్బులో అయితే బియ్యం పిండి కలిపేసి వేసినా ఇలాంటి అట్లు అయితే వస్తాయి. నేను మాత్రం ఇలా ఇడ్లీ పిండితోనే వేస్తానండి ఇడ్లీ వేసినప్పుడల్లా. చూసారు కదా, ఇంకా పాపలిద్దరికి కూడా బాక్సులు సర్దేసి క్యారేజీలు అయితే అక్కడ పెట్టేశానండి. ఇంకా జళ్ళ వేసే సెక్షన్ దగ్గరకు వచ్చాను.
ఇంకా పనంతా ఇప్పటి వరకు ఒక రన్నింగ్ డేస్ లాగా అయితే అయిపోయిందండి. బాక్సులు అక్కడ పెట్టడంతో అయితే కాస్తంత తీరిక దొరికింది. ఇంక ఈ జడ వేసేటప్పుడు ఈ కాస్తంత ప్రశాంతంగా ఉందాం అనుకుంటాను కానండి, ఏదో ఒకటి చెప్పుకుంటూ మా పాప చూసారా, తన బాధ వినకపోతే ఇంకా కాస్త కోపం ఎక్కువైపోద్ది, ఇంకా టైం అయితే చాలా చాలా వేస్ట్ అయిపోద్దండి. అందుకని చాలా నింపాదిగా తను చెప్పేవన్నీ అబ్జర్వ్ చేసుకుంటూ వినుకుంటూ వాటికి సమాధానాలు చెప్పుకుంటూ నేనైతే తనని బుజ్జగించుకుంటూ జడ వేసుకుంటూ రెడీ అయితే చేస్తానండి. మనం ఏమాత్రం విననట్టుగా ఉన్నా కానీ అలిగించేస్తుంది. ఇంకా టైం అంతా కూడా అక్కడే అయిపోతుందండి. ఒక్కసారి అలిగింపు పట్టుకుందంటే బస్సు హార్న్ వేసేయాలి, అప్పటి వరకు కూడా అలానే కూర్చొని ఉంటుంది. ఎందుకు వచ్చిందిలే అనేసి తను అడిగిన దానికల్లా జవాబు చెప్పుకుంటూనే వెళ్తాను. పిల్లలు చెప్పింది వినడం భారం అనుకోనండి, బాధ్యత అనుకుంటాను. వాళ్ళు చెప్పే ఆ టైంలోనే కొన్ని కొన్ని మంచి విషయాలు అయితే మన నుంచి వాళ్ళు తెలుసుకోవడానికి, నేర్చుకోవడానికి ఏదో ఒకటి అయితే ప్రశ్నల మీద ప్రశ్నల వర్షం అయితే కురిపిస్తూ ఉంటారు. ఇంకా పాపకు జడ వేసిన తర్వాత మామయ్య గారికి కూడా టిఫిన్ పెట్టేశానండి. ఇంకా 8 అలా అవుతుంది టైం అయితే, 8:00కల్లా టిఫిన్ తినేస్తారు మామయ్య. ఇంకా వీళ్ళు కూడా రెడీ అయిపోయారండి. ఇంకా సాక్స్లు, షూ ఈ పని కూడా ఉంటుంది కాసేపు. ఇవి వేసుకుని అయితే వీళ్ళు రెడీ అయిపోతారు. అక్క చెల్లెళ్ళు అనుకుంటాం కానండి, చురకత్తులండి. బాగున్నప్పుడైతే బాగానే ఉంటారు కానీ కోపం వచ్చిందంటే ఒకే వారిలో 2 కత్తులు ఉండమంటారు చూసారా, అలా ఉంటుంది వీళ్ళతోటి. ఇంకా వీళ్ళైతే వెళ్ళిపోయారు స్కూల్కి. వాళ్ళు వెళ్ళిన తర్వాత మా వారిని కూడా టిఫిన్ పెట్టేసి చక్కబెట్టేశాను. ఇంకా వెళ్ళే ముందైతే కాస్తంత మజ్జిగ ఇస్తున్నాను. రాగి జావ ఇచ్చేదాన్నండి. ఇంకా ఒక వారం రోజులుగా అయితే జావ ఇవ్వట్లేదు. ఏకంగా ఒకటే కూడా తినకూడదు, అప్పుడప్పుడు మారుస్తూ ఉండాలి. ఇంకా మిగిలిన పెరుగు, ఇంకా పాలు ఇవన్నీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. పిల్లల కోసం అయితే ఇవన్నీ ఇప్పటివరకు బయటే ఉన్నాయి కానీ వాళ్ళు వెళ్ళిన తర్వాత ఫ్రిడ్జ్లోకి వెళ్ళిపోతాయి. ఇంకా అత్తయ్య గారు తోమిన గిన్నెలన్నీ కూడా స్టాండ్లో పెట్టుకుని ఎండలో పెట్టానండి. ఇంకా నైట్ ఉన్న గిన్నెలు తీసుకెళ్ళేమో స్టాండ్లో పెట్టాను. ఇంకా పొయ్యి మీద అయితే కొద్దిగా గోరువెచ్చబడ్డ నీళ్ళు అయితే ఉన్నాయండి. వాటిని అలాగే వేస్ట్గా ఉండేవడం ఎందుకనేసి ఒక బెడ్షీట్ అయితే తీసుకొచ్చి ఆ నీటిలో అయితే కొంచెం సర్ఫ్ వేసేసి నానబెట్టేశాను. ఒక అరగంట నానిందనుకోండి, దీన్ని అలా ఇలా బాదేసి జాడించేసి ఆరేసేస్తే ఈ బెడ్షీట్ పని అయిపోతుంది కదా. అందుకని దాన్ని సెపరేట్గా వేడి నీటిలో అయితే నానబెట్టి ఆ తర్వాత పిల్లల బట్టలు మా బట్టలు కూడా అయితే వేరే బకెట్లో అయితే నానబెడుతున్నానండి. పిల్లల బట్టలు మాత్రం ముందు ముంచేసి సర్ఫ్ నీటిలో వాటిని అయితే పక్కకు తీసేస్తాను. ఆ తర్వాత పెద్దవాళ్ళు వేసుకునే బట్టలు అయితే అన్నీ కలిపి ఒక బకెట్లో అయితే నానబెడతానండి. ఏమిటోనండి ఎన్నిసార్లు చెప్పినా కానీ నాకు మాత్రం వైట్ యూనిఫామ్ ఉతకడం ఏంటోనండి, అసలు టైంకే ఈ వైట్ యూనిఫామ్ నేను ఉతకలేను. రేపు బుధవారం అనగా ఈరోజు మంగళవారమే ఈ వైట్ యూనిఫామ్ తీస్తాను. ప్రతిరోజు తీస్తానండి, తీసి వెనక్కేసేస్తూ ఉంటాను. తర్వాత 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 మంగళవారం వచ్చేస్తుంది, ఇక తప్పదు ఉతకాల్సిందే. ఎప్పుడు పనులు అప్పుడే చేసుకోవాలంటారు, ఇందుకేనేమో. అన్నీ చాలా తెల్లగా నీట్గా ఉతికేస్తానండి. కానీ ఈ వైట్ యూనిఫామ్ వచ్చిందంటే గుండెల్లో దడదడ అంటుంది. అందుకనే వాటిని అయితే వెనక్కి వేస్తూ ఉంటాను. కానీ తప్పదు కదండి ఉతకడం అయితే.
ఇంకా గొర్రె పిల్లకైతే అత్తయ్య రొట్టె తీసుకొచ్చారు. ఆ రొట్టె అయితే దానికి కడుతున్నానండి. ఇలా ఇది ఇంటి దగ్గరే ఉంటుంది. మామయ్య గారు బాగుండేటప్పుడైతే దీన్ని పొలం తీసుకెళ్ళిపోయేవారు. అంటే దీనికంటే ముందు ఇంకొక 2 గొర్రె పిల్లల్ని అయితే పెంచాము. ఇంకా ఉన్నాయండి వేరే చోట, ఇంకొక రెండో మూడో ఉన్నాయి. కానీ ఇది చిన్నప్పటి నుంచి ఇంటి దగ్గరే పెరిగింది. ఇంకా దీనికి మేత అయితే పనస రొట్ట ఇంకా దొరుకుతాయండి దగ్గర, మల్బరీ ఆకులు దళ్ళలో ఉంటాయి చూడండి, అవన్నీ కూడా తీసుకొచ్చి ఇస్తూ ఉంటారు. నేనేమో వాటికి కడుతూ ఉంటాను, లేదంటే మామయ్య అయినా కడతారు. గొర్రె పిల్లని అయితే అలా ఇంటి ముందే కట్టేసి ఉంచుతామండి. ఇంకా నేను పనులు చేసుకుంటూ దానికైతే మేత కావాల్సిన నీళ్లు కావాల్సిన పెట్టుకుంటూ దాన్ని చూసుకుంటూ ఉంటాను. పల్లెటూళ్ళలో అయితే పనస చెట్లు ఇంకా మల్బరీ ఆకులతో అయితే దళ్ళు ఇవన్నీ ఉంటాయండి. ఎక్కడ చూసినా కానీ ఎక్కువగా ఆకులు కనిపిస్తూ ఉంటాయి కాబట్టి ఇలాంటి చిన్న చిన్న జీవాలను పెంచుకోవడం కాస్తంత తేలికే కాబట్టి ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఇలా గొర్రె పిల్లలు, మేక పిల్లలు అవైతే ఉంటాయండి. ఇంకా గేదెలు అలాంటివి కూడా చాలానే ఉంటాయి. మాకు ఉండేవి కానీ ఇప్పుడైతే లేవండి. కానీ ఇంటి దగ్గర గేదెలను పెంచడం కాస్త కష్టమే. ఇలాంటి చిన్న చిన్న గొర్రె పిల్లలు, మేక పిల్లలను పెంచుకోవచ్చు ఈజీగా. ఇంకా గిన్నెలన్నీ కూడా తోముకుంటున్నానండి. పిల్లలు టిఫిన్ చేసిన గిన్నెలు, వంట చేసిన గిన్నెలు, రాత్రి ఉన్న కుండలు అవి కూడా ఉంటాయిలేండి. అవన్నీ కూడా ఇక్కడ వేసేసుకుని తోముకుంటున్నాను మామిడి చెట్టు కింద. వేసవకాలం అయితే చాలా చల్లగా ఉంటుందండి ఇక్కడైతే. కానీ ఇప్పుడు శీతాకాలం చాలా చలిగా ఉంది. అయినా కానీ ఎండ మాత్రం సుర్రుమంటూ వస్తుంది. 2 రోజులుగా అయితే చలి తక్కువగానే ఉంది, కానీ ఇప్పుడైతే మరలా చలి అయితే స్టార్ట్ అయింది. ఎందుకంటే ఎండ ఎక్కువగా ఉంటే చలి కూడా చాలా తీవ్రంగానే ఉంటుందండి. ఇంకా గిన్నెలన్నీ తోమేసి ఎండలో పెట్టేశాను. అక్కడ కూడా శుభ్రంగా కడిగేసుకున్నానండి. ఆ తర్వాత లోపల నుంచి అయితే తుడుచుకొచ్చేసాను 2 గదులు కూడా. ఇంకా బయట ఉన్న వసర, ఇంకా ఈ రేకుల షెడ్ కూడా ఉంటుందండి. మొత్తం లోపల నుంచి 4 స్టెప్లుగా అయితే తుడుచుకుంటూ వచ్చేసాను బయటకైతే. ఇలా పద్దాగా తుడుస్తూనే ఉంటానండి. ఎప్పుడు నాకు చిరాకు అనిపించినా కానీ తుడిచేస్తాను, టైంతో పని లేదనమాట. ఉదయాన్నే ఈ బయట వసారా హాల్ అయితే తుడుస్తాను. మరలా పిల్లలు వెళ్ళిన తర్వాత లోపల నుంచి 2 గదులు ఈ మొత్తం అంతా కూడా శుభ్రంగా తుడిచేస్తాను. మరలా సాయంత్రం కోటలో మరలా తుడుస్తానండి. ఇలా రోజుకి చాలాసార్లే తుడవాల్సి ఉంటుంది. ఇంకా నీట్గా లోపల నుంచి తుడుచుకొచ్చేసిన తర్వాత తోముకున్న గిన్నెలన్నీ కూడా తీసుకొచ్చి పైన పెట్టేసుకున్నానండి. తర్వాత వాటిని అయితే సర్దేసుకుంటాను. ఇంకా మరి వంటకైతే నేను టమాటా ముక్కలు, కొత్తిమీర అయితే ఆల్రెడీ తరిగేసుకుని దాన్ని శుభ్రంగా కడిగేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇంకా పల్లీలు వేసి అయితే కొత్తిమీర పచ్చడి చేద్దామనేసి నేను ముందైతే ఈ మూకుడు పెట్టుకుని అందులో అయితే నాకు కావాల్సినన్ని పల్లీలు అయితే వేయించుకుంటున్నాను. మేమైతే పల్లీలు అనమండి, వేరుశెనగ గుళ్ళు అంటాము. ఇంకా వేరుశెనగ పప్పు అని కూడా అంటాము. వీటిని అయితే మాడకుండా వేగిపోయిన తర్వాత పక్కకు తీసేసుకుని చల్లారి పెట్టేసుకుందాము. ఈ లోపు అయితే నేను అదే మూకుడులో నీట్గా తుడిచేసుకున్నానండి దాన్ని అయితే. ఇంకా ముందు పచ్చిమిరపకాయలు కడిగేసుకుని వాటిని గిల్లేసుకుని ఇలా మధ్యలోకి ఆ తర్వాత ఆయిల్ పోసానండి. ముందు వాటిని వేసిన తర్వాత తడి ఉంటుంది కదా, చిటపట్లాడతాయి, అందుకనేసి పచ్చిమిర్చి అలానే వేస్తాను నేను పచ్చడికి చేసే ముందు. ఇంకా అవి వేగిన తర్వాత కాస్తంత కొత్తిమీర కూడా వేసుకున్నాను. కాస్తంత జీలకర్ర కూడా ఆ పచ్చిమిర్చిలోనే వేసేస్తే టేస్ట్ బాగుంటుంది. స్మెల్ జీలకర్ర వెల్లుల్లిపాయలతోటైతే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా కొత్తిమీర విడిగా చేసుకుంటారు కొందరు, కొందరేమో టమాటాలతోటి విడిగా చేసుకుంటారు. కానీ నేను రెండు మిక్స్ చేసి అయితే ఎప్పుడూ పచ్చడి చేస్తూ ఉంటాను. అన్నంలోకి బాగుంటుంది, ఇంకా టిఫిన్లోకి కూడా చాలా బాగుంటుందండి. అట్లోకి, దోశలోకి, ఇంకా ఇడ్లీలో కూడా బాగుంటుంది. ఇంకా అవి మగ్గుతూ ఉన్నాయి, టమాటాలు కొత్తిమీర కూడా మూకుడులో మగ్గుతూ ఉన్నాయి. ఈ లోపైతే నేను వీటి పొట్టంతా కూడా తీసేసుకుని చెరిగేసుకోవచ్చు అనేసి వీటిని నలుపుతున్నాను. వేరుశెనగ గుళ్ళు అయితే ఇదివరకు చాలా చాలా టేస్టీగా ఉండేవండి మా చిన్నతనం రోజుల్లో అయితే. మాకు పండుద్ది వేరుశెనగ, కానీ ఇప్పుడైతే వాటి నుంచి ఎలాంటి టేస్ట్ ఉండట్లేదు, ఉత్తి ఒట్టిగడ్డిలాగా అనిపిస్తుంది. కానీ తప్పదు కదండి వాటిని వాడడం. ఇంకా పచ్చడికి కావాల్సినవన్నీ కూడా రెడీ చేసుకుని అయితే మిక్సీలో వేసుకున్నాను. ముందైతే వేరుశెనగ గుళ్ళు వేసుకుని వాటిని చక్కగా పొడిలా అయితే చేసేసుకుని, ఆ తర్వాత వేరే టమాటాలు కలిపేసిన మిశ్రమం ఉంది కదండి, అది వేయించుకున్నాం కదా, దాన్ని కూడా అందులో వేసేసుకుని కొద్దిగా చింతపండు కూడా ముందే వేసేసాను. ఇంకా 4 వెల్లుల్లి రెబ్బలు, ఇంకా తగినంత ఉప్పు వేసేసుకుని దాన్ని కూడా అటు 2 రౌండ్లు ఇటు 2 రౌండ్లు తిప్పామనుకోండి, టేస్టీ టేస్టీగా పచ్చడి అయితే రెడీ అయిపోతుందండి. వేరుశెనగ గుళ్ళతోటి పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కోసారి అయితే నేను నువ్వులైతే వేస్తానండి ఈ టమాటాలోకి, కొత్తిమీరలోకి. ఒక్కోసారి ఏమో నాకు ఇలా వేరుశెనగ గుళ్ళు వేయాలనిపించింది, అందుకని దీంతో చేశాను. ఇది పాతకాలం పచ్చడిలాగానే అనిపిస్తుందండి, ఎందుకంటే వేరుశెనగ గుళ్ళు పచ్చళ్ళు పాతకాలంలో ఎక్కువగా చేస్తూ ఉండేవారు. కానీ ఇప్పుడు అవన్నీ కూడా కొత్తగా వచ్చేసాయండి, కొత్త కొత్త రుచులు అవి అనుకుంటున్నారు. కానీ ఇవన్నీ కూడా పాతకాలం టేస్ట్లే. పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇందులోకి ఒక చిన్న ఉల్లిపాయ అయితే తరిగేసుకుని వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కానీ నేనైతే ఉల్లిపాయ స్కిప్ చేశాను అనమాట. ఇంకా అన్నం కూడా రెడీ అయిపోయింది. మామయ్య గారికి అయితే అన్నం పెట్టేశానండి, అత్తయ్య గారు కూడా తింటారు.
ఇంకా
నీళ్ళు అయితే వస్తున్నాయండి, నీళ్ళ సంగతి చూసుకోవాలి. ఉదయాన్నే ఒకసారి వస్తాయి, మరలా మధ్యాహ్నం వస్తాయి. ఇంకా ఉదయం పట్టిన నీళ్ళు అయితే మధ్యాహ్నానికి సగమే ఉంటాయి కాబట్టి మంచినీళ్ళు బిందె ఒకటి పట్టుకోవాలి. ఇంకా చాలా నీళ్ళు అయితే పట్టుకోవాల్సి ఉంటుంది, బాత్రూంలోకి వాటిలోకి పెట్టుకోవాలి. ఇంకా ముందైతే నేను వంట పని చూసుకుంటానండి. అందరూ కూడా బట్టలు ఉతికేసిన తర్వాత అంతా పని అయిపోయిన తర్వాత వంట చేస్తారు. కానీ నేను మాత్రం ముందు వంట పని చేసేసుకుంటాను. లోపల నుంచి ఊడ్చుకొచ్చేసి అలాగే గిన్నెలన్నీ తోమేసుకున్న తర్వాత వంట చేసుకుంటాను. ఎందుకంటే పెద్దవాళ్ళు ఉంటారు కదండి ఇంటి దగ్గర, వాళ్ళకి టైంకి అయితే మరి భోజనం పెట్టేయాలి. ఈ బట్టలు ఒకవేళ అటు ఇటు అయినా పర్వాలేదు, కాస్త లేట్ అయినా ఆరేసుకోవచ్చు. కానీ తినడానికి టైం మించిపోతే అంత మంచిది కాదు కదండి. అందుకని నేను ముందు వంట సంగతి చూసిన తర్వాత ఈ బట్టల సంగతి అయితే చూస్తానండి. లాస్ట్లో నేను చేసే పని ఏంటంటే ఈ బట్టలు ఉతికి ఆరేసేయడం వాటిని. ఇంకా నేను వైట్ బట్టలతో అయితే కుస్తీ పడుతున్నానండి. ఇంకా ఈ అన్నట్టుగానే ఈ వైట్ బట్టల రోజునే స్కూల్లో అయితే వీళ్ళకి డ్రిల్ అవర్ ఉంటుంది.
ఇంకా వాళ్ళ ఇష్టం అండి. ఇంకా గ్రౌండ్లోకి వదిలారంటే వారం అంతా బంధించేసి ఒక్కసారిగా వదిలితే గ్రౌండ్లో ఎలా ఉంటారు, ఇంకా చెప్పనవసరం లేదు కదా. అందుకని ఈ బట్టలు ఉతకాలంటే నాకు చాలా చాలా భయం వేస్తుంది. చిన్నప్పుడైతే ఇంకా మరీ దారుణం అండి. మసిగుడ్డలు ఏ విధంగా ఉంటాయో ఆ విధంగా చేసుకుని వచ్చేవారు. ఎంత బ్రష్ కొట్టినా కానీ వదిలేవి కావండి. అయినా కానీ వాటిని తెల్ల మల్లె పువ్వుల్లాగా అయితే చేసి మరొక వారం అయితే వేసి పంపించేదాన్ని. ఇంకా ఆ రోజులు గుర్తొస్తూనే ఉంటాయి ఇప్పుడు ఈ వైట్ యూనిఫామ్ చూస్తుంటే. కానీ ఇప్పుడైతే అంత దారుణంగా కాకపోయినా ఈ వైట్ బట్టలు ఉతకడానికి అయితే నాకు ఎందుకో కాస్తంత భయంగానే అనిపిస్తుంది. ఇంకా నేను బట్టలు ఉతికినా గిన్నెలు తోమినా మా పొట్టిది మాత్రం నా వెనకాలే సవారీలు తీసుకుంటూ అలా చూసుకుంటూ నన్ను అబ్జర్వ్ చేసుకుంటూ అలా ఉంటుందండి. ఎందుకంటే దానికి చిన్నప్పటి నుంచి పెంచాను, విశ్వాసం ఉంటుంది కదండి కుక్కలకి. నేను ఏం పని చేసినా బయట ఉన్నంతసేపు అలా తిరుగుతూనే ఉంటుంది. చాలా జీతాలు ఇచ్చి బాడీ గార్డ్స్ని పెట్టుకుంటారు కానండి, ఇలాంటి విశ్వాసం ఉన్న కుక్కల్ని ఒక దాన్ని పెంచుకుంటే సరిపోతుందండి. బాడీ గార్డ్స్ ఏమీ అవసరం ఉండదు, అంతలా కంటికి రెప్పలా చూసుకుంటాయి ఇలా విశ్వాసం గల కుక్కలు ఏవైనా సరే. అనుదిన జీవితంలో దీనికి కూడా ఒక పాత్ర ఇవ్వాల్సిందేనండి. మరి ఇది మా ఇంట్లోనే ఉంటుంది కదా, గొర్రె పిల్లని చూసుకోవాలి, దీన్ని కూడా చూసుకోవాలి. ఇంతకు ముందు అయితే కోళ్ళు వాటిని కూడా పెంచుకునే వాళ్ళం. ఇక కోళ్ళు అలాంటివి ఏమీ లేవు. ఇంకా ప్రజెంట్ అయితే మా ఇంటి దగ్గర ఉన్నవి ఈ రెండేనండి. ఇంకా కోడి పెట్ట ఉండేది, అది కూడా మొన్నే చనిపోయింది. ఇంకా బట్టలు అయితే చేత్తోనే ఉతుకుతానండి ఎప్పుడూను. మిషన్లు అవి వాడుతూ ఉంటే వాటి మీద ఆధారపడతామండి. ఒకవేళ అవి లేకుండా వాటి గురించి మనకు తెలియకుండా ఇలా చేతులతోనే బట్టలు ఉతుకుతూ ఉంటే ఈ చేతులకి ఇలా అలవాటు అయిపోతుందండి. ఎందుకంటే మిషనరీస్ ద్వారా ఉతకడం తెలియదు కదా, ఇంకా ఎంత కష్టమైనా కానీ కష్టం అనిపించదు. ఒక్కసారి మిషన్లో వేసామంటే అది పోయిందనుకోండి, ఇలా చేతులతో ఉతకడానికి చాలా కష్టం అయిపోతుంది. అందుకని మనం ముందు నుంచి ఏ విధంగా చేసుకుంటున్నామో ఆ విధంగానే కానీ మధ్య రకంగా మిషనరీస్కి అలవాటు పడ్డామంటే ప్రాణం వాటి మీదకే వెళ్ళిపోతుంది. కానీ చేతులతోటి స్వయంగా చేయడానికి అవ్వదండి. ఎందుకంటే ఒకప్పుడు శనికాళ్ళు, రుబ్బురోళ్ళు వీటితో పని ఉండేది. కానీ ఇప్పుడు వాటిని ఎవరు వాడట్లేదు. నేను కూడా మానేశాను. గ్రైండరు, మిక్సీ వీటి మీదే ఆధారపడుతున్నాం. ఇంకా బట్టలు ఉతకడానికి కూడా వాషింగ్ మిషన్ తీసుకుంటే ఈ బట్టలు చేతితో ఉతకడానికి చాలా ఇబ్బంది అయిపోతుంది కదండి. ఇంకా బట్టలు కూడా ఆరేసేసానండి. గొర్రెపిల్లనైతే నైట్ అంతా కూడా ఇక్కడ ఉంచుతామండి. పొయ్యికి ఇటు సైడ్ అయితే ఖాళీ ఉంటుంది. అక్కడైతే ఈ బుధ అంటారు దీన్ని, గొర్రె పిల్లల్ని దూడల్ని పెట్టుకుని పెంచుకోవచ్చు. ఇంకా దీన్ని అయితే అందులో వేసేసి నైట్ అంతా కూడా ఉంచుతాము. ఉదయాన్నే దాన్ని తీసుకెళ్ళి బయట కట్టేస్తున్నాం. చూస్తున్నారు కదండి, ఇంటి ముందు ఉంటుంది. ఇంకా పొద్దు పొద్దున్నే అయితే ఇక్కడ తుడిచేస్తానండి దాన్ని తీసిన తర్వాత. ఒక్కొక్కసారి ఇక్కడ బాగా తడిగా ఉన్నప్పుడు, ఇబ్బందిగా ఉన్నప్పుడు అయితే అలానే ఉంచేసి మధ్యాహ్నం పూట అయితే పనంతా అయిన తర్వాత లేదంటే ఏ 3ంటికో 4ంటికో అయితే తుడుస్తూ ఉంటాను. ఇంకా బట్టలు ఆరేసిన తర్వాత ఈ పని అయితే నేను చేస్తున్నాను. మరి దానికి కూడా క్లీన్గా ఉండాలి కదండి, లేదంటే అది రానని మొరాయిస్తుంది. ఒక్కరోజు క్లీన్ చేయకపోయినా కానీ అది అక్కడ పడుకోవడానికి అయితే చాలా ఇబ్బంది పడుతుంది. దోమలు అవి వచ్చేస్తూ ఉంటాయి కదా, మనకు కూడా ప్రాబ్లంగానే ఉంటుంది. బయట ఇలా కడుతున్నానంటే ఇక్కడ చాలా సార్లు అయితే తుడవాల్సి ఉంటుందండి. అంతమాను అక్కడ తిన్నది తిన్నట్టే ఉంటుంది కాబట్టి వేస్ట్ వస్తుంది. ఇంకా చెత్త చెదారం కూడా చాలా పడుతూనే ఉంటుంది. ఎందుకంటే ఆకులు అలంలో తింటూ ఉంటుంది కదండి, వాటన్నిటిని తీసివేయాలి, మరలా కొత్తవి వేయాలి. దానికి కూడా నీళ్లు పెట్టేశాను, అది ఇంకా పడుకుంటుందండి తాగేసి. ఇంకా మాకు టైం అయింది భోజనం చేయడానికి. ఇంకా ఆయన అయితే రాలేదండి అప్పటికి. తిందామా మాందామా అంటూ చూస్తూ ఉన్నాను. ఈ లోపైతే హార్న్ వినిపించింది, అమ్మయ్య అనిపించిందండి. ఎందుకంటే ఒంటరిగా తినాలంటే కాస్తంత ఇబ్బందిగానే ఉంటుంది. ఎందుకంటే రోజు ఆయనతో పాటే తిని ఓన్గా తినాలంటే ఒక్కదాన్నే కాస్తంత నీరసంగాను బెంగగాను ఇంకా చాలా చాలాగా ఉంటాయిలేండి. ఇంకా ఒక్కొక్కసారి అయితే బయట పనులు చేసేటప్పుడు అక్కడే భోజనం చేసేస్తారు కాబట్టి ఇంటికి రారు. అలాంటప్పుడు అయితే తినకుండా అలానే ఉండిపోతాను ఒక్కొక్కసారి. ఒక్కొక్కసారి ఏమో తప్పదు తినవలసిందే. ఇంకా మా ఊళ్ళో అయితే కర్రీ పాయింట్లు చాలా ఉన్నాయండి. ఒక దగ్గర అయితే కూరలు చాలా బాగుంటాయి అనేసి ఎప్పుడైనా వస్తూ వస్తూ నేను వీడియోలో చూపించినప్పుడే ఆయన ఏదో ఒక కూర అయితే తీసుకొస్తున్నారండి. ఇంకా రొయ్యలతోటైతే గోంగూర చేశారంట, అది తీసుకొచ్చారు ఈరోజు అయితే. ఎలా ఉంటుందో టేస్ట్, నేను వండింది బాగుంటుందా అది బాగుంటుందా అని వేసుకున్నాను. కానీ నేను వండిన దానికన్నా నేమీ అంత బాగుండలేదనిపించిందండి. మొన్ననైతే కోడిగుడ్డు పుల్లల్లోనైతే రొయ్యలు వేసి వండారు, అది మాత్రం చాలా చాలా బాగుంది. ఇది మాత్రం ఏమీ అంత బాగోలేదండి. ఒక్కొక్క వంటకం మన చేత్తో వండుకుంటేనే చాలా చాలా బాగుంటుందండి. అండి సంగతి ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు నేను చేసుకునే పనులు, ఇంకా నా ముగ్గురు పిల్లలతోటి, ఇంకా అత్తయ్య మామయ్య తోటి నా జీవన విధానం ఈ విధంగా ఉంటుందండి. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you for watching.